Hello friends, welcome to Tridevi Cooking channel. పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన మరియు ఆరోగ్యకరమైన చాక్లెట్ డ్రై ఫ్రూట్ బాల్స్. ముందుగా ప్యాన్లో యాభై గ్రాముల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా వేడయ్యాక అందులో తరిగిన యాభై గ్రాముల జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. యాభై గ్రాములు బాదం పలుకులు వేసుకోవాలి. యాభై గ్రాములు పిస్తా పలుకులు వేసుకోవాలి మరియు ముప్పై గ్రాములు కిస్మిస్ పలుకులు వేసుకోవాలి. కాజు, బాదం, పిస్తా మరియు కిస్మిస్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. Dryfruits అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులో యాభై గ్రాములు బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లం తురుము బాగా కరిగాక అందులో మూడు స్పూన్ల కోకో పౌడర్ని వేసుకోవాలి. కోకో పౌడర్ని బాగా కలిసేలాగా కలుపుకొని అందులో యాభై గ్రాములు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. మిల్క్ పౌడర్ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో సగం మిశ్రమాన్ని తీసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా పాలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం ప్యాన్ అంచులను వదిలి నెయ్యి పైకి తేలేంత వరకు బాగా కలుపుకోవాలి. నెయ్యి పైకి తేలాక ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిల్క్ చాక్లెట్ కాంపౌండ్ బార్ని తీసుకుని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ ముక్కలను ఒక గిన్నెలో వేసుకొని డబల్ బాయిలర్ మెథడ్లో చాక్లెట్ని బాగా కరిగించుకోవాలి. కరిగించుకునేటప్పుడు చాక్లెట్లో కొద్దిగా పాలను కూడా వేసుకోవాలి. పాలు వేసుకోవడం వల్ల చాక్లెట్ సిరప్ చాలా సిల్కీగా, షైనీగా వస్తుంది. చాక్లెట్ సిరప్ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు కరిగించుకోవాలి. ఇప్పుడు చల్లారిన డ్రై ఫ్రూట్ మిశ్రమాన్ని ఉండలుగా చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి.
అన్ని ఉండలు రెడీ అయ్యాక ఇప్పుడు మనం తయారు చేసిన చాక్లెట్ సిరప్ని తీసుకుని ఆ చాక్లెట్ సిరప్లో ఒక్కొక్క బాల్ని ముంచి చాక్లెట్ సిరప్తో బాగా కోట్ చేయాలి. ఉండలని చాక్లెట్ సిరప్తో బాగా కోట్ చేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని డ్రై ఫ్రూట్ బాల్స్ని చాక్లెట్ సిరప్లో బాగా ముంచి చాక్లెట్ సిరప్తో బాగా కోట్ చేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అన్ని బాల్స్ని రెడీ చేసాక ఐదు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత బయటకు తీసి చూస్తే ఎంతో yummy and tasty chocolate dry fruit balls ready. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.